ముఖే ముఖే ఈరోజు ముఖే ముఖేకి స్వాగతం. మన సనాతన ధర్మశాస్త్రం గురించి, మన భారతీయ సంస్కృతి గురించి, మన ఇతిహాసాల గురించి, పురాణాల గురించి, మన ఇతర శాస్త్రాల గురించి, మన దేవీ దేవతల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు వ్యాసుడు గురించి చెప్పుకుందాం. నైమిశారణ్యం అనగానే వ్యాసుడు, వ్యాసుడు అనగానే వ్యాసుడి పుట్టుక వీటన్ని చెప్పాలని అనిపించింది. వ్యాసుడు గురించి చెప్పుకుందాం. వ్యాసుడు పరాశరుడు అనే మహర్షికి సత్యవతి అనే ఒక చేపల పిల్లకి పుట్టినటువంటి పుత్రుడు. ఈ సత్యవతి తండ్రి దాసరాజు ఒక చిన్న చేపల ఊర్లో, అంటే చేపల బస్తీ అంటాం, అక్కడ ఆ గ్రామంలో ఉన్నాడు. నది ఒడ్డున గ్రామం. ఆ గ్రామానికి ఆయనే రాజు, చిన్నపాటి రాజు. వాళ్ళ అమ్మాయి సత్యవతి. ఈ సత్యవతి అప్పుడప్పుడు తండ్రికి సహాయంగా పడవలు కూడా నడుపుతూ ఉంటుంది. ఈమె పడవ నడుపుతూ ఉన్నప్పుడు పరాశరుడు అనే ఒక గొప్ప మహర్షి వచ్చి ఒకసారి పడవెక్కాడు. పడవెక్కి వెళ్తూ ఉన్నప్పుడు మధ్యకాలంలో పడవ నదీ మధ్యంలో ఉండగా ఆ పరాశరుడికి సత్యవతి మీద ఒక కోరిక కలిగింది. అంతేకాదు, అది ఒక గొప్ప ముహూర్తం అన్నమాట. ఆ ముహూర్తం వల్లనే గొప్ప పుత్రుడు జన్మిస్తాడు, మొత్తం ధర్మాన్ని ఉద్ధరించే పుత్రుడు కలుగుతాడు, తరతరాలుగా వాళ్ళ పేరు నిలబెట్టేటటువంటి పుత్రుడు కలుగుతాడు ఆ సమయంలో కనుక సంగమిస్తే అని ఈ అమ్మాయిని, అప్పుడు ఈ అమ్మాయి ఒక్కతే ఉంది అక్కడ, ఈ అమ్మాయిని అడుగుతాడు సత్యవతిని. సత్యవతి అప్పుడు అంటుంది, అయ్యో పెళ్లి కాని పిల్లని, చిన్న పిల్లని, మా అమ్మ నాన్నకి చెప్పాలి, వాళ్ళకి తెలియకుండా నేను ఎట్లా చేస్తాను ఈ పనులన్నీను అని ఒకటి, నలుగురికి తెలిస్తే రేపు నాకు పెళ్ళి ఎట్లా అవుతుంది, నా కన్యాత్వం పోతుంది కదా అని అదొకటి. పైగా నేను చేపల వాసన వేసేటటువంటి పిల్లని నన్ను ఎలా పెళ్లి చేసుకుంటారు, అదే నన్ను ఎట్లా మీరు నాతో ఎలా కలుస్తారు అని ఇవన్నీ ఈ అమ్మాయి తన చిన్నపాటి అనుమానాలన్నీ చెప్తుంది. చెప్తే ఎవ్వరికి నీ కన్యాత్వానికి భంగం కాదు, నీ మర్యాదకి భంగం కాదు, మన పడవ చుట్టూ ఒక చీకటి ద్వీపాన్ని సృష్టిస్తాను. ఈ ద్వీపం చీకటిగా ఉంటుంది, ఎవ్వరికి కనిపించదు. కృష్ణ ద్వీపం, కృష్ణ అంటే నలుపు, చిక్కటి చీకటి ద్వీపం ఉంటుంది. అక్కడ మనం ఈ కార్యక్రమం చేద్దాం. నీకు ఈ సమయంలో పుట్టే పుత్రుడు నీకు కూడా చాలా పేరు తెస్తాడు, నీకు నాకు అందరికీ ఎంతో గొప్ప పేరు తెస్తాడు, మన ధర్మానికి ఎంతో సేవ చేస్తాడు అని చెప్తాడు. ఈ అమ్మాయి చేపల వాసన గురించి చెప్పినప్పుడు నీకు చేపల వాసన రాకుండా యోజన మేర అంటే దాదాపు కిలోమీటర్ పైన ఆ అంత దూరంకి నీకు నీ శరీరం నుంచి మంచి సుగంధం వచ్చేలాగా, నిన్ను మత్స్యగంధిగా కాకుండా, అంటే చేపల వాసన వచ్చే పిల్లగా కాకుండా సుగంధం వచ్చే పిల్లగా చేస్తానంటాడు. దానికి అమ్మాయి సంతోషపడుతుంది. ఆ తర్వాత నీ కన్యాత్వం పోదు, నీకు మళ్ళీ మామూలుగానే కన్యగానే ఉండేలాగా వరం ఇస్తానంటాడు. అన్ని వరాలకు ఒప్పుకుని సత్యవతి ఈ పరాశరుడితో సంగమిస్తుంది. అప్పుడు వ్యాసుడు కూడా ఎంత గొప్పవాడో, ఎలా పుట్టాడో చూడండి. పరాశరుడికి ఎంత శక్తులు ఉన్నాయో. ఈ అమ్మాయి అంటుంది, ఇంత చిన్నపిల్ల నేను ఇంకో పిల్లని నేను పెంచుతానంటుంది. ఏమి నువ్వు బెంగపడక్కర్లా, వాడంతటి వాడే పెరిగిపోతాడు అని చెప్తాడు. సద్యోగర్భం అనమాట అది. అప్పటికప్పుడే గర్భం వచ్చేసి అప్పటికప్పుడే సద్యోజాతుడు అతను ఒక్కసారిగా పెరిగి పెద్దవాడైపోయాడు. చూస్తుండగానే సత్యవతి ఎదుర్కొన్న పిల్లవాడు పెరిగి పెద్దవాడైపోయాడు. పెద్దవాడైపోయి పెద్ద ఋషిలాగా కనిపిస్తున్నాడు. సత్యవతికి దండం పెట్టి, పరాశరుడికి దండం పెట్టి, అమ్మ నువ్వు మళ్ళీ నన్ను ఎప్పుడు పిలిచినా నేను వచ్చి నీ కోరిక తీరుస్తాను, నీకేం కోరుకున్నా కూడా నువ్వు తల్లివి కదా, నీ రుణం నేను తీర్చుకోలేను, అందుకని ఇలాంటి వరం నీకు ఇస్తున్నా అని చెప్పి వెళ్ళిపోతాడు. తండ్రికి నమస్కరించి తపస్సుకు వెళ్ళిపోతాడు. పరాశరుడు వెళ్ళిపోయాడు. మళ్ళీ చుట్టూ ఉన్న చీకట్లన్నీ తొలగిపోయినాయి. ఈమె మళ్ళీ ఇంటికి వచ్చేసింది. సత్యవతి ఇంటికి వచ్చి తండ్రికి చెప్తుంది, ఇలా ఇలా అయింది అని చెప్తుంది. తెలుసు అందరికీ ఊరుకుంటారు. ఎందుకంటే పిల్ల కన్యత్వం పోలేదు, ఇది ఎవరికీ తెలియదు. రహస్యం. పైగా గొప్ప మహాత్ముడు పుట్టాడు, అప్పటికప్పుడే పుట్టి పెరిగిపోవటం ఏమిటి, అందరికీ వింత కదా. అలాంటి పిల్లవాడు పుట్టాడు. ఇది అయిపోయాక ఈ సత్యవతికి తర్వాత మరోసారి వివాహం అవుతుంది. దానికి ఒక చిన్న కథ ఉంది. గంగాదేవి ఇంద్రలోకంలో ఒక శాపవశాత్తు భూమికి తిరిగి వస్తూ ఉంటుంది. భూమి మీద జన్మించమని, అంటే పుట్టి కొన్నాళ్ళు భూమి మీద ఉండమని గంగాదేవికి శాపం వచ్చింది. మహాభీషుడు అనేటటువంటి ఒక చక్రవర్తికి కూడా ఆ శాపం వచ్చింది. వీళ్ళిద్దరూ భూమి మీద శంతనుడు గంగగా మళ్ళీ తిరిగి ప్రవేశించారు. ఈ శంతనుడికి గంగాదేవి వీళ్ళిద్దరు శాపవశాత్తు కిందకు వస్తున్నప్పుడు గంగాదేవిని అష్టవసువులు అంటారు. 8 మంది వసువులు వారు అన్నదమ్ములు. ఈ 8 పెద్దవాళ్ళు పెద్ద అయిపోయాక మొట్టమొదట వసులోకానికి వెళ్తారనమాట. ఆ వసులోకానికి అంటే పితరులందరూ, వీళ్ళందరూ వాళ్ళకి అధిదేవతలు వసువులు. ఈ అష్టవసువులు శాపవశాత్తు ఒక ఆవునేదో ఎత్తుకుపోయే చిల్లర పని లాంటిది చేస్తే శాపం వస్తుంది వాళ్ళకు కూడా. ఈ ఏడుగురు సహాయం చేశారు కనుక పెద్దవాళ్ళు ఏడుగురు వాళ్ళకేమో భూమి మీద జన్మ తీసుకుని మళ్ళీ వెనక్కి వచ్చేయమని శాపం వాళ్ళకి. ఎనిమిదో వాడు వాడే చేయబోయాడు కనుక ఆ గోగ్రహణం వాడికేమో పాపం తీరేదాకా భూమి మీద ఉండాలని వాడికి శాపం వస్తుంది. ఎనిమిదో వాడి పేరు ప్రభాసుడు.
ఈ ఏడుగురు, ఈ ప్రభాసుడు 8 మంది కలిసి గంగను అడిగి, అమ్మ మేము ఎవరి కడుపునంటే వారి కడుపున పుట్టలేము, నీ కడుపున పుడతావు, నువ్వు భూమి మీదకి వెళ్తున్నావు కదా, మమ్మల్ని అందరినీ అంటే ఏడుగురిని పుడుతూనే చంపేసి వాళ్ళకి వాళ్ళ శాపం తీరిపోతుంది, వెళ్ళిపోతారు. నన్ను మాత్రం ఎనిమిదో వాడు, నన్ను మాత్రం నా పాపం తీరేదాకా, నేను నాకు మళ్ళీ మోక్షం కలిగేదాకా భూమి మీద ఉంటాను అని చెప్తాడు. గంగ ఒప్పుకుంటుంది. గంగ వచ్చి ఆ ఒడ్డున నది ఒడ్డున విహరిస్తుంటే శంతనుడు చూసి, పూర్వజన్మలో ఇతనే మహాభిషుడు, శంతనుడు చూసి గంగని మోహిస్తాడు. గంగని మోహించినప్పుడు పెళ్లి చేసుకుందాం అని అడుగుతాడు. అడిగితే గంగ ఏమో పెళ్లి చేసుకుంటాను కానీ నేనే పని చేసినా నన్ను అడ్డు పెట్టకూడదు, ఏమైనా సరే నేను చేస్తాను, అడ్డు పెట్టకూడదు అని ఒక నియమం పెడుతుంది. శంతనుడు ఒప్పుకున్నాడు, తీసుకొచ్చాడు. తీసుకుని వచ్చి ఇంటికి వచ్చినాక సరే వీళ్ళిద్దరు కాపురం చేస్తున్నారు, పిల్లలు పుడుతున్నారు అంటే గర్భం వచ్చినప్పుడల్లా ఈ పుట్టినటువంటి పిల్లవాడిని శంతను ఇదిగో నీ కొడుకు అని చూపించడం, మళ్ళీ తీసుకెళ్లి గంగలో పడేయటం, అలా 7 సార్లు చేసింది. ఎందుకంటే వాడు మొదటి ఏడుగురు వసువులు, వాళ్ళకి భూమి మీద పుట్టేంత వరకే వాళ్ళకి శాపం, పుట్టాక వాళ్ళు మళ్ళీ వాళ్ళ వసులోకానికి వెళ్ళిపోవచ్చు, అది వాళ్ళ శాపం. ఈ 8వ వాడు పుట్టినప్పుడు మాత్రం వాడు పాపం చాలా కాలం ఉండాల్సిందే కదా ఇక్కడ. అప్పుడు శంతనుడికి యువరాజుగా ఇచ్చేద్దాం అనుకుంటుంది గంగ. కానీ ఈ లోపల శంతనుడి దగ్గర ఉన్న మంత్రులు, సలహాదారులు వీళ్ళందరూ శంతనుడికి, ఈవిడ పుట్టిన పిల్లల్ని పుట్టినట్లు ఇలా గంగార్పణం చేసేస్తూ ఉంటే మన వంశానికి వారసుడేడి, మీ తర్వాత మళ్ళీ ఎవరు రాజు అవుతారు, కనుక తప్పనిసరిగా ఈసారి మీరు ఆవిడని ఆపాలి, సంతానాన్ని గంగపాలు చేయకుండా ఆపాలి అని అడుగుతారు. శంతనుడికి కూడా నిజమే కదా, ఏడుగురు చంపేసింది ఇప్పటికి, 8వ వాడిని కూడా తీసుకెళ్లి గంగలో పడేస్తే అసలు మనకి ఎప్పటికైనా ఎవరి వారసులు ఎవరు అని శంతనుడికి సందేహం వస్తుంది. వచ్చి ఈసారి 8వ పిల్లవాడు పుట్టంగానే శంతనుడు గంగ దగ్గరికి వెళ్ళి, గంగా ఈ పిల్లవాడిని మాత్రం నువ్వేం చేయడానికి వీల్లేదు, మళ్ళీ మాకు అప్పచెప్పాలి, మాకు మా దేశానికి మా వంశానికి ఇంకో వారసుడు కావాలి కదా అని అడుగుతాడు. గంగ అంటుంది, ఎలాగో నేను నీకిద్దామనే తీసుకొస్తున్నా, అయినా నువ్వు ఈ మాట అన్నావు కనుక నేను ఇక నీతో ఉండను, నా నియమం ప్రకారం నువ్వు నా మా పని కాదని అడ్డపడబోయావు కనుక నేను వెళ్ళిపోతాను అంటుంది. పాపం శంతనుడు ఖిన్నుడైపోతాడు, ఏం చేయలేకపోతాడు. చెప్తుంది గంగ, ఈ పిల్లవాడు చిన్న పిల్లవాడు, నువ్వు పెంచలేవు కనుక నేను తీసుకెళ్లి నేను పెంచి పెద్ద చేసి నీకు ఇస్తా అని చెప్పి తీసుకెళ్ళిపోతుంది. ఆ పిల్లవాడికి దేవవ్రతుడని పేరు. అంటే కిందటి జన్మలో ఇతనే ప్రభాసుడు, ఇప్పుడు ఈ జన్మలో దేవవ్రతుడు. ఈ దేవవ్రతుడిని తీసుకెళ్లి పెంచి పెద్ద చేసి పరశురాముడి ద్వారా అన్ని విద్యలు నేర్పించి తీసుకుని వచ్చి మళ్ళీ శంతనుడికి అప్పచెప్తుంది. ఈ శంతనుడు దేవవ్రతుడు అంత గొప్ప మంచి పరాక్రమవంతుడు, చక్కటి సమర్థుడు, అందగాడు. అలాంటి పిల్లాడు తను కలిగాడని చాలా ఆనందంగా ఆ పిల్లవాడిని యువరాజుని చేస్తాడు. ఆ సమయంలో శంతనుడికి సత్యవతి కూడా ఇదే విధంగా పడవలో తటస్థిస్తుంది. సత్యవతి యోజన గంది కదా, మంచి చక్కటి కన్య, బాగా చక్కగా అందంగా ఉంటుంది సత్యవతి, చక్కటి అందమైన రూపం, దానికి తోడు మంచి దేహం నుంచి సుగంధమైన వాసన, సమ్మోహింపచేసే వాసన. అది చూసి శంతనుడు కూడా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని అడుగుతాడు. అడగంగానే ఆ అమ్మాయి మా అమ్మ నాన్నని అడగవు, నాకు నా అంతటా నేను నిర్ణయం తీసుకోలేను అని చెప్తుంది. చెప్పినప్పుడు వెళ్ళి శంతనుడు దాసరాజును అడుగుతాడు. దాసరాజు వెంటనే ఒక నియమం చెప్తాడు. నా కూతురు జాతకం చూపిస్తే గొప్ప గొప్ప వాళ్ళ ఆవిడ కడుపున పుడతారని ఉంది, కనుక నువ్వు నా మనవళ్ళనే రాజుని చేయాలి అని నియమం పెడతాడు. మీ మనవళ్ళు ఎలా రాజు అవుతారయ్యా, నాకు ఇప్పటికే మంచి సమర్థుడైన కొడుకున్నాడు, వాడు యువరాజు, చాలా గొప్ప, ఎంతో పరాక్రమవంతుడు, ఎంతో వీరుడు, ఎంతో ధర్మాత్ముడు, అలాంటి కొడుకున్నాడు. నీ మనవళ్ళని నేను రాజుని చేస్తానని నీకు మాట ఇవ్వలేనని చెప్పేస్తాడు. శంతనుడు చెప్పేసి వెనక్కి వచ్చేస్తాడు. కానీ శంతనుడికి సత్యవతి మీద మోహం వదలదు, క్షీణించిపోతూ ఉంటాడు ఆ అమ్మాయి మీద మోహంతో. ఇతను దేవవ్రతుడు అది కనుక్కుని, ఎందుకు మా నాన్న ఇలా అయిపోతున్నాడు అని కనుక్కుని విషయం తెలిసి దాసరాజు దగ్గరికి వెళ్ళి మీ అమ్మాయిని మా నాన్నగారికి ఇచ్చి పెళ్లి చేయమని అడుగుతాడు. నేను చెప్పానయ్యా, నా మనవళ్లే రాజు అయితే చేస్తాను, లేకపోతే చేయను అంటాడు. సరే, నీ మనవళ్ళకే రాజ్యం ఇచ్చేస్తాను, చేసేయమంటాడు. నువ్వు ఇప్పుడు ఇలాగే అంటావు, రేపు నువ్వు పెళ్లి చేసుకుంటావు, నీకు పిల్లలు పుడతారు, వాళ్ళ పిల్లలకి పిల్లలు పుడతారు, వాళ్ళందరూ ఒకప్పుడు ఈ రాజ్యం మాది అని దెబ్బలాడి మా పిల్లల దగ్గర నుంచి రాజ్యం లాక్కుంటే అప్పుడు ఎలాగా అని అడుగుతాడు దాసరాజు. మీకు ఇంత అనుమానం ఉంది కనుక నేను పెళ్లి చేసుకోను, ఇలాగే ఉంటా, బ్రహ్మచారిగానే ఉంటా అని భీష్మ ప్రతిజ్ఞ చేస్తాడు. అంటే భీష్మ అంటే భీషణమైన ప్రతిజ్ఞ చేస్తాడు, కఠోరమైన ప్రతిజ్ఞ చేస్తాడు. అందుకని అతని పేరు అప్పటి నుంచి భీష్ముడు అని పడిపోయింది. దేవవ్రతుడు అనే పేరు నుంచి భీష్ముడు అనే పేరుతోనే ప్రచారంలోకి వచ్చేసింది. ఈ భీష్ముడు ఏమని ప్రతిజ్ఞ చేశాడంటే, నేను వివాహం చేసుకోను, నాకు ఇంకా పిల్లలు పుట్టరు, నీ కూతురుకు పుట్టిన పిల్లలనే రాజులను చేస్తాను, వాళ్ళు రాజ్యం చేస్తూ ఉంటే వాళ్ళ పక్కన ఉండి వాళ్ళకి సహకారం అందించి వాళ్ళకి మంచి పాలన వాళ్ళు చేసేలాగా నేను చూస్తాను అని చెప్తాడు. దాసరాజు సంతోషించాడు, సత్యవతి నుంచి పెళ్లి చేసేసాడు. ఇది చూసి శంతనుడు భీష్ముడు చూసి చాలా ఆనందపడి, అంటే గర్వపడతాడు, ఆనందపడతాడు, దుఃఖపడతాడు అన్ని. అయ్యో ఇంత పెద్ద కొడుకు పెళ్లి చేయకుండా ఇలా అయిపోయిందే అని బాధపడతాడు. ఒక వరం ఇస్తాడు, ఇష్టామరణం. అది అంటే నీ ఇష్టం వచ్చినప్పుడు నువ్వు ఎప్పుడు అనుకుంటే అప్పుడు నీకు ఇచ్ఛామరణం, ఎప్పుడు కావాలంటే అప్పుడు నీకు మరణం వస్తుంది, అప్పటిదాకా నువ్వు జీవించుంటావు. నీకు ఎప్పుడైతే ఈ శరీరం వద్దు అనిపిస్తుందో అప్పటిదాకా జీవించేటటువంటి వరం నేను నీకు ఇస్తున్నాను. హాయిగా ఆనందంగా నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మరణించే వరం నేను నీకు ఇస్తున్నాను అని ఇచ్ఛామరణ వరం తండ్రి కొడుక్కి ఇస్తాడు.
ఈ భీష్ముడు తండ్రికి పెళ్లి చేస్తాడు. తండ్రికి పెళ్లి చేశాక ఈ సత్యవతి ద్వారా శంతనుడికి ఇద్దరు పుత్రులు పుడతారు. ఒకడి పేరు చిత్రాంగదుడు, ఇంకోటి పేరు విచిత్ర వీరుడు. వీళ్ళ పేర్లు కూడా చాలా తమాషాగా ఉన్నాయి చూడండి. చిత్రాంగదుడు, ఇతనికి అంగం ఏదో తమాషాగా ఉంటుంది, చిత్రంగా ఉంటుంది. విచిత్ర వీరుడు, ఇతని వీర్యం విచిత్రంగా ఉంటుంది. వీళ్ళిద్దరికి చిత్రాంగదుడేమో, చిత్రాంగదుడు అనే పేరు ఉన్నటువంటి ఒక గంధర్వరాజుతో యుద్ధం చేసి చచ్చిపోతాడు యుద్ధంలో. పెద్దవాడు. వాడు చనిపోయాక విచిత్ర వీరుడు మిగులుతాడు. విచిత్ర వీరుడు మరి ఇతనికి పెళ్లి కాలేదు, పిల్లని ఇవ్వటానికి ఎందుకో ఎవరు రావటం లేదు. అప్పుడు కాశీరాజు తన పిల్లలకి అంబ, అంబిక, అంబాలిక ముగ్గురు ఆడపిల్లలకి స్వయంవరం ప్రకటించాడు. ప్రకటిస్తే భీష్ముడికి మాత్రం పిలుపు రాలేదు. విచిత్ర వీరుడి మీద ఎవరికీ నమ్మకం లేదు, వీర్యం విచిత్రంగా ఉంటుందిట అనే పేరు ఒకటి, అందుకని వీళ్ళకి పిలుపు రాలేదు. భీష్ముడు కోపించాడు. కోపించి సైన్యాన్ని తీసుకుపోయి కాశీరాజు మీద యుద్ధం చేసి అంబ, అంబిక, అంబాలిక ముగ్గురు పిల్లల్ని ఆడపిల్లల్ని జయించి తెచ్చేసుకుంటాడు. తెచ్చి తమ్ముడికిచ్చి పెళ్లి చేయాలనుకుంటాడు. కానీ అంబ ముందర చెప్తుంది, నేను ఇప్పటికే సాల్వరాజును వరించాను కనుక నన్ను అతనికి వదిలే, నేను నీ తమ్ముడిని పెళ్లి చేసుకోలేను అని చెప్తుంది. భీష్ముడు కూడా ధర్మం అనిపిస్తుంది. ఇంకొకళ్ళని వరించిన పిల్లని తీసుకొచ్చి తన తమ్ముడికి ఏమిచ్చి పెళ్లి చేస్తాడు కనుక అంబని వదిలేస్తాడు, వెళ్ళిపో సాల్వరాజు దగ్గరికి అంటాడు. అదంతా వేరే కథ, మళ్ళీ ఇంకోసారి చెప్పుకుందాం. అక్కడ నుంచి భీష్మ మరణం దాకా కూడా ఈ అంబ పద ఒకటి కంటిన్యూస్ గా నడుస్తూ ఉంటుంది వెనకాల, దాని గురించి మళ్ళీ చెప్పుకుందాం. ఈ ఇద్దరు పిల్లల్ని, ఆడపిల్లల్ని తెచ్చి అంబిక, అంబాలిక ఈ ఇద్దరిని తీసుకుని వచ్చి విచిత్ర వీరుడికి ఇచ్చి వివాహం చేస్తాడు భీష్ముడు. వీళ్ళకి అన్నాళ్ళకి సంతానం కలగదు. కలగకుండా అలాగే విచిత్ర వీరుడు మరణిస్తాడు. ఇక పిల్లలు ఎట్లా, మళ్ళీ సంతానం ఎట్లా, వంశం మళ్ళీ ఆగిపోయింది. ఎన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నా మళ్ళీ మళ్ళీ వంశం ఆగిపోయింది. వంశం ఆగిపోయినప్పుడు సత్యవతి చెప్తుంది, భీష్మ, మా నాన్న ఏదో తొందరపాటు కొద్దీ నిన్ను పెళ్లి చేసుకోవద్దు, నా పిల్లలకే రాజ్యం రావాలని అడిగాడు, ఇప్పుడు నా పిల్లలే లేరు, నువ్వే నా కొడుకువి కనుక నువ్వు పెళ్లి చేసుకో, నీకు పిల్లలు పుడతారు, నువ్వే రాజ్యం చెయ్యి అని అడుగుతుంది. అప్పుడు భీష్ముడే రాజ్యం నడిపిస్తూ ఉంటాడు తమ్ముడు లేని టైంలో. అయినప్పటికీ అతను రాజుగా తీసుకోడు, రాజు ప్రతినిధిగానే ఉంటాడు అని చెప్తే ఇతను ఒప్పుకోడు. అమ్మ, నువ్వు పెద్దదానివి, నేను ఇచ్చిన మాట తప్పను, నేను భీష్మ ప్రతిజ్ఞ చేశాను, నేను పెళ్లి చేసుకోను, నేను ఆజన్మాంతం బ్రహ్మచారిగానే ఉంటాను కనుక నాకు పిల్లలు పుట్టే ప్రసక్తి లేదు, ఇంకేదైనా ఆలోచన ఆలోచించు అంటాడు. అంటే ఆ రోజుల్లో దేవర న్యాయం అని ఒక న్యాయం ఉండేది. అంటే భర్త లేనప్పుడు, వంశం ఆగిపోతున్నప్పుడు దేవర అంటే దేవర్ అంటున్నాం ఈ రోజుల్లో, మరిది కానీ బావలు కానీ వాళ్లతో సంతానాన్ని పెద్దల అనుమతితోనే పొందే సౌకర్యం ఒకటి ఉంది, ఒక ఆచారం అన్నమాట. ఆ ఆచారం ఉంది కనుక ఆ దేవర న్యాయం కొద్ది పోనీ నా పిల్లలతో ఈ పిల్లలిద్దరికి పిల్లలు పుట్టించుకుని అడిగినా కూడా భీష్ముడు ఒప్పుకోడు, నేను బ్రహ్మచారిని, నేను చెయ్యను అంటాడు. అలాంటప్పుడు సత్యవతి వ్యాసుడిని తలుచుకుంటుంది. తనకు ప్రథమ గర్భంలో పుట్టాడు కదా, వ్యాసుడిని తలుచుకుంటుంది. వ్యాసుడు జడలు, మీ గడ్డాలు, మీసాలు, పెద్ద మహర్షి కదా, ఆ రూపంలో వచ్చి దర్శనమిచ్చి, అమ్మ ఎందుకమ్మా నన్ను తలుచుకున్నావు, నేనేం చేయాలి నీకు అని అడుగుతాడు. అడిగితే చెప్తుంది తనకున్న సమస్య. ఇలా అంబిక అంబాలిక పుత్రహీనులుగా ఉండిపోయారు, నా కొడుకులిద్దరూ చనిపోయారు, నువ్వే నా కొడుకువి, దేవర న్యాయంతో ఈ పిల్లలిద్దరికీ మళ్ళీ సంతానం కలిగేలా చెయ్యి అని అడుగుతుంది. భీష్ముడు ఒప్పుకుంటాడు. ఒప్పుకుని నేను ఒక ప్రత్యేకంగా ఒక రోజు చెప్తాను, ఆ రోజు ఒక రోజు అంబికని ఇంకో రోజు అంబాలికని పంపించమని అడుగుతాడు. మొదటి రోజు అంబిక వెళ్తుంది. అంబిక వెళ్ళంగానే వ్యాసుడిని చూసి భయపడిపోయి కళ్ళు మూసేసుకుంటుంది. ఈ వ్యాసుడు వనచరుడిలాగా ఎక్కడో అడవుల్లో పెరిగిన దేహం, మొత్తం అన్నా మలకప్పుకుపోయి ఉన్నాడు, జటలు విపరీతంగా జడలన్నీ ఉన్నాయి. అవన్నీ చూసి భయపడిపోతుంది. నల్లటి ఆకారం, భయపడిపోయి కళ్ళు మూసుకుంటుంది. అప్పుడు వ్యాసుడు సత్యవతికి చెప్తాడు మర్నాడు ఉదయం, అమ్మ ఈవిడికి కళ్ళు మూసుకుంది కనుక అంధుడు పుడతాడు, అంబికకి అంధుడు పుడతాడు, అంతేకాని అతనికి రాజ్యార్హత ఉండదమ్మా, అంధుడు కదా, అవయవలోపం ఉన్నది కదా అని చెప్తాడు. సత్యవతి బాధపడుతుంది. మర్నాడు అంబికకి అంబాలికకి చాలా జాగ్రత్తలు చెప్పి పంపిస్తుంది. అంబాలిక వెళ్తుంది. అంబాలిక వెళ్ళి కళ్ళైతే మూసుకోదు కానీ వ్యాసుడు రూపాన్ని చూడంగానే ఆవిడ కూడా భయపడిపోయి తెల్లగా పాలిపోతుంది. తెల్ల మొహం వేసిందంటాను చూడండి, అలా అయిపోతుంది, తెల్లగా పాలిపోతుంది. అప్పుడు వ్యాసుడు మర్నాడు వచ్చి, అమ్మా ఈవిడైతే కళ్ళు మూసుకోలేదు కనుక అవయవాలన్నీ బాగానే ఉంటాయి, అయినప్పటికీ తెల్లగా పాలిపోయిన రంగులో కొడుకు పుడతాడు, అంటే పాండువ్యాధితో కొడుకు పుడతాడు అని చెప్తాడు. ఇది అయిపోతుంది. ఆ తర్వాత సత్యవతి అడుగుతుంది, ఇంకొక రోజు గడువు నాయన అని అడుగుతుంది. మూడో రోజు మళ్ళీ అంబికను పిలిచి, నువ్వు పెద్ద కోడలు అమ్మా, జాగ్రత్తగా చక్కగా చేసి వంశం నిలబెట్టాల్సిన దానివి నువ్వు అని అడిగి మళ్ళీ అంబికను పంపిస్తుంది. అంబిక ఏం చేస్తుంది, ఈసారి భయపడిపోయింది కదా ముందరే కనుక ఈసారి తన దాసిని తనలాగా అలంకరించి పంపిస్తుంది. ఈ దాసికి ఇదంతా గమనిస్తోంది 2-3 రోజుల నుంచి, చాలా తెలివిగల పని ఏదో పెద్ద పెద్ద ఆవిడ చేస్తోంది, అంటే వంశానికి ఎంతో ఉద్ధరించేటటువంటి పుత్రుడు రావాలని చేస్తోంది కనుక సరిగా నేను కనుక ఈ మునిని సేవిస్తే నాకు చక్కటి కుమారుడు పుడతాడు అని ఆవిడకి అర్థమైంది. ఈ దాసి అక్కడికి వెళ్ళి చాలా చక్కగా ఆ వ్యాసుడితో సమయం గడుపుతుంది. వ్యాసుడు ఆవిడని ఆశీర్వదించి పంపిస్తాడు. ఆ తర్వాత మర్నాడు వచ్చి, అమ్మ ఈ ఇప్పుడు వచ్చిన అమ్మాయికి చాలా మంచి ధర్మాత్ముడైన కొడుకు పుడతాడు, చక్కటి కొడుకు పుడతాడు, మంచి తెలివిగలవాడు పుడతాడు, సమర్థుడు పుడతాడు. కానీ వచ్చిన ఆమె దాసి, రాణి రాణి కాదు దాసి, కనుక దాసీపుత్రుడే, దాసీపుత్రుడికి మళ్ళీ రాజ్యార్హత లేదు అని చెప్పి వెళ్ళిపోతాడు. చాలా బాధపడుతుంది సత్యవతి. అయ్యో ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా ఇట్లా అవుతుంది ఏమిటానని దిగులు పడుతుంది. సరే, వ్యాసుడు వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ తర్వాత ఆ అంబికకి ధృతరాష్ట్రుడు పుట్టాడు. పుట్టంధుడు, పుడుతూనే అంధత్వంతో పుట్టాడు. ఆ అంబాలికకి పాండురాజు పుట్టాడు, పాండు వ్యాధితో పుట్టాడు. విదురుడేమో దాసికి పుట్టాడు. ఈ ముగ్గురు పెరిగి పెద్దవాళ్ళయ్యారు. పెద్దవాళ్ళయ్యాక అంధుడికి రాజ్యార్హత లేదు, దాసీపుత్రుడికి రాజ్యార్హత లేదు కనుక వాళ్ళిద్దరినీ రాజ్యార్హత లేకుండా పాండురాజుకు మాత్రమే ఉన్నది కనుక పాండురాజుని రాజును చేస్తారు. పాండురాజు పట్టాభిషేకం చేసుకుంటాడు, రాజ్యం పరిపాలన సాగిస్తూ ఉంటాడు. విదురుడేమో మంత్రిగా పక్కన సలహాదారుడుగా ఉండిపోతాడు. ధృతరాష్ట్రుడు మాత్రం పాపం అంధుడు కదా, ఊరికే రాజ్యసభలో వచ్చి కూర్చుంటాడు. రాజ సంబంధి, రాజ కుటుంబీకుడు, రాజుగారికి అన్నగారు ఉంటూ ఉంటాడు. అంతేకాని అతనికి మాత్రం ఇది పిల్లలు అంటే అతనికి మాత్రం రాజార్హత రాదు. ఈ విధంగా ముగ్గురు ఉంటారు. ఆ సమయంలోనే వివాహాలు కూడా చేశారు. గాంధారిని తీసుకుని వచ్చి ధృతరాష్ట్రుడికి వివాహం చేశారు. గాంధారి తన భర్త అంధుడు అని తెలియంగానే నా భర్తకు లేని కళ్ళు నాకు వద్దు అని కంటికి గంతలు కట్టేసుకుంటుంది. వీటి గురించి మళ్ళీ ఇంకొకసారి బాగా చెప్పుకుందాం తర్వాత నెక్స్ట్ పోస్టులో. గంతలు కట్టేసుకుంటుంది. గంతలు కట్టేసుకున్నందువల్ల కళ్ళు లేక ధృతరాష్ట్రుడు, కళ్ళు ఉండి కళ్ళు వాడక గాంధారి ఇద్దరు గుడ్డివాళ్ళు అయిపోతారు. ఇది వాళ్ళ కథ. తర్వాత కుంతి భోజుడి కుమార్తెని, మద్రదేశపు రాజకుమార్తెని తీసుకొచ్చి కుంతిని మాద్రిని పాండురాజుకు వివాహం చేస్తారు. ఈ ఇద్దరు భార్యలు పాండురాజుకి, విదురుడు కూడా వివాహం చేస్తారు. ఎన్ని ఉన్నా కూడా వాళ్ళెవరికి కూడా రాజ్యార్హత లేదు. విదురు సంతానానికి రాజ్యార్హత లేదు. విదురుడు మహాధర్మాత్ముడు, మహాధర్మాత్ముడు, యముడే ఆ రూపంలో పుట్టాడు అని అది ఒక వార్త. ఈ రకంగా ఇది జరుగుతూ ఉన్నప్పుడు ఈ ముగ్గురికి సంతానం కోసం సత్యవతి ఎదురు చూస్తూ ఉంటుంది. మిగిలిన కథని నెక్స్ట్ పోస్టులో చెప్పుకుందాం. ఇంతవరకు వ్యాసుడు ఎలా పుట్టాడు, భీష్ముడు ఎలా పుట్టాడు, తర్వాత శంతనుడికి మిగిలిన వాళ్ళందరూ ఎలా పుట్టారు అంటే విచిత్రవీర్యుడు, చిత్రాంగదుడు ఎలా పుట్టారు, మళ్ళీ వాళ్ళకి వాళ్ళ పేరుతో దేవర న్యాయం వల్ల వ్యాసుడి ద్వారా ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు ఎలా పుట్టాడు, ఇవన్నీ జననాల గురించి చెప్పుకున్నాం. మిగిలిన భారత కథ తర్వాత పోస్టులో చెప్పుకుందాం. మీ భట్టిప్రోలు విజయలక్ష్మి.